ఈ అపూర్వ శరత్ చంద్రని చంపాలని చూస్తున్నట్టు అర్థమైపోయింది వాళ్ళ ఎపిసోడ్లో అనమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే నయని అయితే వంశీని అయితే పోలీస్ స్టేషన్లో తుక్కు ర్యాక్ కొడుతుంటుంది అనమాట నిజం చెప్పమని. ఇంకా వంశీ ఆ దెబ్బలు తట్టుకోలేక నిజం చెప్తానంటాడనమాట. మరి ఆ రోజు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావని నయని అడిగితే, నేనైతే ఇందు నా నుంచి దూరం చెయ్యొద్దు అని శరత్ చంద్రని రిక్వెస్ట్ చేసుకుందామని వెళ్ళాను మేడం అని వంశీ అంటాడనమాట. మరి ముసుగేసుకొని ఎందుకు వెళ్ళావు అనేసి నయని అడుగుతూ ఉంటుందన్నమాట. మేడం నేనైతే ముసుగేసుకొని వెళ్ళాను, ఎందుకంటే ఆ గెస్ట్ హౌస్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, రేపటి రోజైతే నేను వచ్చి శరత్ చంద్రన్ బతిమలాడాను అనేసి వీడియో బయట పెడితే ఆ వీడియోలో ఉన్నది నేను కాదు అని ఎస్కేప్ అవ్వచ్చు అనేసి నేను ముసుగేసుకొని వెళ్ళానని వంశీ చెప్తాడనమాట. ఇంకా నయని అయితే వంశీని వదిలిపెట్టేస్తానమాట. ఇంకో పక్క అయితే కేపీ అయితే పార్కులో వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తాడనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే, రే కేపీ జాగ్రత్తగా ఉండు, శరత్ చంద్రన్ అయితే ఇంట్లో తెచ్చిపెట్టారంట కదా, కోమాలో నుంచి బయటపడితే నీ గురించి రహస్యాలన్నీ తెలిసిపోతాయిరా అనేసి అయితే కేపీ ఫ్రెండ్ కేపీని హెచ్చరిస్తూ ఉంటాడనమాట. అవునరా జాగ్రత్తగా ఉంటానని కేపీ కూడా అంటూ ఉంటాడనమాట. ఇంకా ఇంకో పక్క మీరా అయితే భూమికైతే బాగా తినమ్మ భూమి అనేసి ప్లేట్లో వడ్డించి తినిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే ఒకడైతే శరత్చంద్ర రూమ్కి వెళ్ళిపోయి శరత్చంద్రకున్న ఆక్సిజన్ మాస్క్ తీసేస్తాడనమాట. ఇంకా కొద్దిగా సేపటికైతే ఇంకా ఆక్సిజను ఇంకా హార్ట్ బీట్ మిషన్ సౌండ్ చేస్తూ ఉంటే ఇంకా మన భూమి మీరా అయితే శరత్చంద్ర రూమ్కి వెళ్ళి చూస్తారు. అక్కడ డాక్టర్ అయితే అన్నీ సెర్చ్ చేసి ఇప్పుడు మీ నాన్న అయితే ఆల్ రైట్ అని చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అపూర్వ వచ్చి ఏం జరిగిందని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇలాగ నాన్న అయితే చంపాలని ఒకడు వచ్చాడు, ఆక్సిజన్ మాస్క్ తీసేశాడని భూమి చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ ఏం చేస్తున్నావే భూమి, నువ్వే కదా జాగ్రత్తగా చూసుకుంటాను భావన అని చెప్పేశావు అని అపూర్వ అరుస్తూ ఉంటుందన్నమాట భూమి పైన. ఇంకా మీరా అయితే ఎందుకు వదిన అలా అరుస్తున్నావు, మేమంతా ఇక్కడే ఉన్నాము, మేము అసలు చూసుకోలేదు అనేసి ఇంకా మీరా సపోర్ట్ ఇవ్వబోతూ ఉంటే, నువ్వు నీ మేనకోడలని సపోర్ట్ ఇస్తున్నావా, కాస్త సైలెంట్గా ఉండు మీరా అనేసి అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. ఇంకైతే అపూర్వ నయనికి కాల్ చేసి, మేడం ఇక్కడ నా భావన ఒకటి చంపాలని వచ్చాడు ఇంట్లో, మీరేం చేస్తున్నారు, సెక్యూరిటీ ఎలా ఇస్తున్నారు, అసలు ఇప్పుడు దాకా దొంగను కనిపెట్టలేదు అనేసి అపూర్వ అరుస్తూ ఉంటే నయని అయితే మేము మా టీంతో ఇప్పుడే వచ్చి చూస్తామనేసి ఇంటికి వస్తుంది అనమాట అపూర్వ వాళ్ళ ఇంటికి. ఇంకా నయని అడుగుతూ ఉంటుంది అనమాట, ఎందుకు భూమి మీ నాన్న డిశ్చార్జ్ చేశావు అని అడుగుతూ ఉంటే, అక్కడ మా నాన్నకి సెక్యూరిటీ లేదు, ఎవరో చంపాలని చూసారని ఇంట్లో పెట్టాను అనేసి ఇంకా భూమి అయితే చెప్తూ ఉంటుంది. మరైతే ఇంట్లో ఇప్పుడు కూడా చంపాలని చూశాడు కదా, మరి నువ్వేం సెక్యూరిటీ పెట్టావని నయని అడుగుతూ ఉంటే, నేనైతే సీసీ కెమెరాస్ పెట్టాను ఎవరికి తెలియకుండా అని భూమి అనగానే ఇంకా మన అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది అనమాట. చెర్రీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఆ సీసీ కెమెరాలో చూస్తే ఫేస్ కనిపించదు అనమాట. చేతికి ఒక గ్లౌజ్ వేసుకున్న వ్యక్తి, ఇంకా ఆ చెయ్యి ఒక్కటే కనిపిస్తుంది అనమాట, ఫేస్ కనిపించదు అనమాట. ఆక్సిజన్ మాస్క్ తీసేది కనిపిస్తుంది అనమాట. ఇంకా నయని అయితే వాళ్ళ టీంని అయితే చుట్టుపక్కల అంతా వెతకమంటది అనమాట. అక్కడ ఒక గ్లౌజ్ కనిపిస్తుంది అనమాట. ఆ వీడియోలో వ్యక్తి వేసుకున్న గ్లౌజ్ అనమాట అది. ఇంకా ఆ గ్లౌజ్ ఎవరిది అని ఇంకా నయని అడుగుతూ ఉంటుందన్నమాట అందరినీ. ఈ గ్లౌజ్ అయితే మా వారిదే అని మీరా అంటదనమాట. అప్పుడే కేపీ అయితే ఇంటికి వస్తాడనమాట. ఈ మాస్క్ మీదేనా అని అడిగితే ఇంకా అవునండి నాదే ఇది, కార్ క్లీన్ చేయడానికి, ఇంజన్ క్లీన్ చేయడానికి నేను కార్ దగ్గర పెట్టుకున్నాను అనేసి ఇంకా కేపీ అంటూ ఉంటాడనమాట. ఈ గ్లౌజ్ ఎక్కడ దొరికింది రాజేందర్ అని నయని అడుగుతూ ఉంటే ఇంకా అక్కడ గోడ దగ్గర దొరికింది మేడం అని రాజేందర్ చెప్తాడనమాట. అవును మేడం, పొరపాటున నేను కారు పైన పెట్టేసి ఉంటే అక్కడ పడుండొచ్చు అనేసి కేపీ అంటూ ఉంటాడనమాట. ఇంకా అసలు నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం అనమాట. Thank you.